హాయ్ గైస్, ఈ వీడియోలో మనం JAVAలోని Looping statements గురించి తెలుసుకుందాం. మనకి లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి ఎక్లిప్స్ ఐడిఈ. ఇది ఎందుకంటే JAVA మీకు ప్రాక్టికల్గా ఇక్కడనే ఎక్స్ప్లెయిన్ చేస్తామని నేను సైడ్ బై సైడ్ పెట్టుకొని చూపిస్తున్నాను. And let's start the video. Loops are the mechanisms in Java. These are used to do a task multiple times. Loops అనేటివి ఒక మెకానిజం అనమాట JAVAలోన. ఏదైనా ఒక వర్క్ని కానీ ఒక కోడ్ని కానీ బేస్డ్ ఆన్ కండిషన్ ఎన్నిసార్లు రన్ కావాలని రాసే కోడ్ని లూప్ స్టేట్మెంట్స్ అంటారు అనమాట. Loops will sorry loops will helps in less number of lines code optimization. అంటే ఏంటంటే మనకి రెండు మూడు లైన్లలోనే మనకి ఎన్ని లైన్ల ఎగ్జిక్యూషన్ కావాలనేది కూడా రాస్తాం అనమాట. అందుకని ఇది లెస్ కోడ్లోన లెస్ నెంబర్ ఆఫ్ లైన్స్లో రాస్తాం. దీన్నే కోడ్ ఆప్టిమైజేషన్ అంటారు అనమాట మన ప్రాక్టికల్ టర్మ్లో, టర్మినాలజీలో. Loops are mainly divided into below types. మనకి మెయిన్గా ఫోర్ టైప్స్ యూజ్ చేస్తాము JAVA programs రాసేటప్పుడు. ఫస్ట్ వన్ వచ్చేసి while loop, second one do while loop, for loop, for each loop. For each loop అనేది మనకి ఎన్హాన్స్డ్ లూప్ అనమాట. అది చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ వైల్ లూప్ చూద్దాము. While loop is used to do a task multiple times. We have to write initialization outside of the loop. అంటే ఏంటంటే ఫస్ట్ ఇనిషియలైజేషన్ అనేది బయట రాయాలి. నెక్స్ట్ మనకి కండిషన్ అనేది వైల్ వైల్ పక్కన ఒక స్క్వేర్ బ్రేసెస్ తీసుకొని అందులో రాయాలి. కర్లీ బ్రేసెస్ ఓపెన్ చేసి అందులోని set of statements or states task అనేది రాసి అక్కడనే అప్డేషన్ అనేది ఇవ్వాలన్నమాట. వైల్ లూప్లో అప్డేషన్ ఇవ్వకపోతే ఇన్ఫైనైట్ లూప్గా రన్ అవుతుంది. ఇది వైల్ లూప్ గురించి. నెక్స్ట్ do while loop గురించి. It is used to do a specific task or execute a set of statements for one time for sure. Do while loop ఏంటంటే ఇందులోన మనకి ఇనిషియలైజేషన్ కండిషన్ బేస్ చేసుకోకోకుండా కానీ ఒక్కసారి అనేది టాస్క్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. దీనికి సింటాక్స్ వచ్చేసి first initialization, next do, inside that task, after that updation, after that while and condition, semicolon. ఇది కండిషన్ అనమాట. ఫస్ట్ ఇనిషియలైజేషన్ అనేది చేసిన తర్వాత మనకి డూలోన ఏదైతే రాసుకోమో టాస్క్ అనేది, ఆ టాస్క్ అనేది ఖచ్చితంగా ఒకసారి అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట, ఈ కండిషన్తో సంబంధం లేకోకుండా. నెక్స్ట్ వచ్చేసి for loop. It is used to do a specific task or execute a set of statements. The beauty of the for loop is we can provide initialization, updation and condition in a single line. అంటే ఏంటంటే ఇది ఇది లూప్లన్నీ చేసే పని సేమే, కానీ do while కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ లూప్, వైల్ లూప్ అనేటివి కామన్ ఆపరేషన్స్కి చేస్తాం అనమాట. అంటే బోత్ are common అనమాట. కాకపోతే ఫర్ లూప్ ఎందుకు యూజ్ చేస్తామంటే ఆప్టిమైజేషన్ బాగుంటుంది. అంటే ఒకటే లైన్లోనే ఇనిషియలైజేషన్ రాస్తాము, కండిషన్ రాస్తాము, అప్డేషన్ కూడా రాస్తాము. సో అందుకనే ఇది మనకి సింపుల్గా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. కానీ మనకి నెంబర్ ఆఫ్ ఇటరేషన్స్ తెలిసినప్పుడు ఫర్ లూప్ యూజ్ చేస్తాం అనమాట. నెంబర్ ఆఫ్ ఇటరేషన్స్ తెలియనప్పుడు వైల్ లూప్ని యూజ్ చేస్తాం.
సో ఇది లూప్స్ గురించి. Difference between while loop and do while loop చూడండి ఇక్కడ. వైల్ లూప్ do వైల్కి ఫస్ట్ సింటాక్స్ డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి in while first condition will be checked, then statements will executed. అంటే అదే మనకి ఫస్ట్ కండిషన్ అనేది చెక్ చేసుకుంటుంది అనమాట వైల్ లూప్లో, తర్వాత స్టేట్మెంట్స్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది. కానీ do while అట్లా కాదు, ఫస్ట్ ఒకసారి స్టేట్మెంట్స్ని ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత కండిషన్ చెక్ చేసుకుంటుంది. Minimum iterations of while loop is zero, అంటే ఒక్క ఇటరేషన్ కూడా జరగదనమాట కండిషన్ ఫాల్స్ అయితే. అదే do వైల్లోన కండిషన్ ఫాల్స్ అయినా కూడా minimum iterations of do while loop is one, ఖచ్చితంగా ఒకసారి ఎగ్జిక్యూట్ అవుతుంది అని చెప్పాను కదా అదే. And while loop should not end with semicolon. While loop సెమికోలన్తో end అవ్వకూడదు. అయితే అలా సెమికోలన్ పెట్టామనుకోండి మనకు కంపైల్ టైం ఎర్రర్ వస్తుంది. కానీ do while loop అనేది ఖచ్చితంగా సెమికోలన్ తోటి ఎండ్ అవ్వాలి. అండ్ దీనిలోకి ఇంకో పేర్లు ఉంటాయి. వైల్ లూప్ వచ్చేసి ఎంట్రీ కంట్రోల్ లూప్ అంటారు. అదే డు వైల్కి వచ్చేసి ఎగ్జిట్ కంట్రోల్ లూప్ అంటారు. ఈ రెండు పేర్లు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాము ఇవి ఎలా వర్క్ అవుతాయి అనేది. ఫస్ట్ వైల్ లూప్ చూద్దాం. దానికంటే ముందు మనం వైల్ లూప్ సింటాక్స్ చూసుకుంటే ఇనిషియలైజేషన్ అనేది మ్యాండేటరీ కదా ఫస్ట్ అనేది. ఒక నిమిషం, ఇనిషియలైజేషన్ చేసుకోవాలి కదా. ఇనిషియలైజేషన్ చేసుకోవాలంటే for example int A is equals to one తీసుకున్నాను. Next int B is equals to ఒక ఫైవ్ తీసుకున్నాము. ఇప్పుడు వైల్ లూప్ అనేది కండిషన్లో వద్దాము. While A greater than sorry A less than five, sorry ఇక్కడ ఫైవ్ కాదు, డైరెక్ట్ బి వేరియబుల్ని యూజ్ చేసుకుంటాం. ఇక్కడ ఏదైనా ఒక స్టేట్మెంట్ రాద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ వైల్ అని రాద్దాం. ఇక్కడ మనము ఇంక్రిమెంట్ అనేది రాయాలి. ఇంక్రిమెంట్ డిక్రిమెంట్ దీన్ని తెలుసు కదా, ఇది పోస్ట్ ఇంక్రిమెంట్, ఇది ఇది పోస్ట్ డిక్రిమెంట్. ఇది ఎన్నిసార్లు ఎగ్జిక్యూట్ అవుతుంది అనేది మనం ఇచ్చిన కండిషన్ బేస్ చేసుకొని ఉంటుంది. రెండు సార్లు ఎగ్జిక్యూట్ అయింది, ఎందుకంటే ఇక్కడ మనకి ఏ అనేది ఇంక్రిమెంట్ అయింది, ఫస్ట్ కండిషన్ ట్రూ అవుతుంది అనమాట, ఏ లెస్ దెన్ బి అనేది. సో ఈ స్టేట్మెంట్ ఎగ్జిక్యూట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏ అనేది ఇంక్రిమెంట్ అయింది అంటే టూ అయి ఉంటుంది నెక్స్ట్ ఇటరేషన్కి.
బి అనేది ఒకటి తగ్గింది అంటే ఏమవుతుంది, ఫోర్ అవుతుంది. టూ లెస్ దాన్ ఫోర్ అంటే కండిషన్ ట్రూ. సో అప్పుడు కూడా ఇది అనేది ప్రింట్ అవుతుంది వైల్ లూప్ అనేది. నెక్స్ట్ ఏ అనేది త్రీ అవుతుంది, ఏ ప్లస్ ప్లస్ అన్నప్పుడు. బి మైనస్ మైనస్ అన్నప్పుడు ఫోర్ అనేది త్రీ అవుతుంది. సో అప్పుడు త్రీ లెస్ దాన్ త్రీ అంటే అప్పుడు ఫాల్స్ కదా కండిషను. సో అప్పుడు అనేది ఎగ్జిక్యూషన్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అందుకనే రెండు సార్లు మాత్రమే ఎగ్జిక్యూట్ అయింది. ఇది వైల్ లూప్ అనమాట. నెక్స్ట్ do while loop అంటే ఏంటంటే మీకు ఇనిషియలైజేషన్ ఇక్కడ దాన్నే యూజ్ చేసుకుందాం మనము ఇనిషియలైజేషన్కి. ఇది కమెంట్ చేసి నెక్స్ట్ do అనేది అయితే రాద్దాము. డూ అనేది రాసాం కదా. నెక్స్ట్ దీని తర్వాత వైల్ అనేది రాయాలి. ఇక్కడ కండిషన్ రాయాలన్నమాట. A less than B semicolon. Semicolon అనేది ఈ డూ వైల్లో మాత్రం మీరు మర్చిపోకూడదు. మర్చిపోతే సింటాక్స్ అనేది ఎర్రర్ వస్తుంది. బి మైనస్ మైనస్ సేమ్ అదే కండిషన్ ఇక్కడ ఎగ్జిక్యూట్ అవుతుంది. కాకపోతే ఇది ఒకసారి సేమ్ ఇలానే చూడండి, అవుట్పుట్ కూడా సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ కూడా. కాకపోతే మీరు ఈ కండిషన్ ఫాల్స్ అయినా కూడా ఒకసారి అనేది ఎగ్జిక్యూషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఏ గ్రేటర్ దాన్ బి అనేది ఇక్కడ కండిషన్ ఫాల్స్, కానీ ఎగ్జిక్యూషన్ అనేది జరిగింది. సో ఇలా do while loop అనేది వర్క్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఫర్ లూప్ చూద్దాము. సో ఫర్ లూప్కి వచ్చేసి మనకి సింటాక్స్ అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇనిషియలైజ్ చేసుకుంటాం. Int I is equals to one తీసుకొని I less than or equals to ten. మనకి ఇప్పుడు ఒక వన్ నుంచి టెన్ వరకు ఒక నెంబర్ని ప్రింట్ చేయాలి. అప్పుడు ఈ కంటిన్యూషన్గా దీంట్లో కండిషన్ తెలుసు కదా మనకి. సో అప్పటి వరకు ఇది ప్రింట్ అవుతూనే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు రన్ చేస్తే చూద్దాము. చూడండి, వన్ టు టెన్ వరకు ప్రింట్ అయ్యాయి కదా. మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఐని ప్రింట్ చేస్తున్నాం. ఇది మీకు మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మరీ ఒకసారి చూడండి, సింపుల్గానే ఉంటుంది Looping statements అనేటివి. That's it for the video. For each loop గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. అది ఎందుకంటే మనకి ముందు ముందు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పినా మీకు అంత అర్థం కాదు. Thank you for watching. Bye bye now.